దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినామన ధ్యానాంశము పాత నిబంధన పాఠ్యభాగము రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. మేము నా బిడ్డను వంట చేసుకుని తింటిమి, అయితే మరునాటి యందు మేము దా నేను దాన్ని చూచి నేటి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్మని అడిగి తిని గాని అది తన బిడ్డను దాచిపెట్టెనని చెప్పెను. మరి ఇశ్రాయేలు ప్రజలు వారి జీవితకాలంలో ఎంతో కరువు కాలాలు చూశారు. అయితే ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితి మరి చాలా దయనీయమైనది, చాలా మరి ఊహించలే ఊహించలేనటువంటి పరిస్థితుల్ని వారు ఫేస్ చేస్తున్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అయితే అక్కడ ఇద్దరు స్త్రీలు ఈ కరువుకు సంబంధించి అందరూ కూడా చాలా ఇబ్బందిని అక్కడ మరి కలిగి ఉన్నారు. అయితే ఇద్దరు స్త్రీలు ఒక ఒప్పందాన్ని చేసుకున్నారు. ఈరోజు మనం మనం ఆకలికి తట్టుకోలేకపోతున్నాం కాబట్టి మరి ఈరోజు నా బిడ్డను నేను ఇస్తాను, వండుకుని తినేద్దాం, మరి మరుసటి రోజు నీ బిడ్డని ఇస్తావా అని అడిగినప్పుడు ఆమె ఇస్తానని ఒప్పందం చేసుకుంది. ఈ కన్న తల్లికి ఉన్నటువంటి మరి మరి ఎంతో ప్రేమ కలిగి ఉండడం మనం చూస్తాం. అయితే వారు ఉన్నటువంటి ఆ పరిస్థితి చాలా దయనీయమైనదని మనం గ్రహించాలి. ఈ స్త్రీ ఎంత దయనీయమైన పరిస్థితి ఉన్నా మరి స్త్రీగా ఈమె తన బిడ్డను వండుకుని తినడానికి సమ్మతించింది అని అంటే మరి ఈమె ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఎంతైనా ఉంది. మరి ఈమెకు ఉన్నటువంటి ఆ ప్రేమ, ఈమెకు ఉన్నటువంటి మరి ఆ దయ మరి ఎలాంటిది అని మనం గ్రహిస్తే మరి కన్న బిడ్డను చంపుకుని తిన్నట్లుగా బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మదేవుడు వ్రాయించాడు. ఇంత ఇలాంటి స్థితిని బైబిల్ గ్రంథంలో రాయడానికి కారణం ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే ఈ స్త్రీకి ఉన్నటువంటి స్వభావము కానీ, ఈ స్త్రీకి ఉన్నటువంటి మరి ఆ గుణ లక్షణాలు ఎవరైనా కలిగి ఉండకూడదు అని పరిశుద్ధాత్మదేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మరుసటి రోజు ఈమె అడిగింది. అడిగినప్పుడు ఆ స్త్రీ హృదయం ద్రవించిపోయింది. నా బిడ్డను నేను ఎలా ఇస్తాను, మరి నేను ఇవ్వను అని ఆమెకు సమాధానం చెప్పింది. అయితే ఈమె చాలా వేదన పడి మరి రాజుగారు అటు వచ్చినప్పుడు మరి రాజుగారితో అంటుంది, రాజా నాకు సహాయం చేయి, నేను నిన్న ఈ నా బిడ్డని ఇచ్చాను, మరి ఈమె నాతో ఒప్పందం చేసుకుంది కానీ ఈమె బిడ్డని ఇవ్వట్లేదని రాజుగారితో చెప్పి ఆమె ఏడ్చినట్లుగా మనం చూస్తాం. మరి ఒక స్త్రీకి ఉండవలసినటువంటి లక్షణాలు మరి ఆ స్త్రీకి లేనట్లయితే మరి చాలా ఇబ్బందులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. మనం ఇంటి వారికి, మరి సమాజానికి, మరి మన మన సంఘానికి ఒక మూల స్తంభంగా ఉండాలి. కానీ మన పరిస్థితి నుంచి ఏదైనా చెడు అలవాట్లను మరి మరి ఎవరికి కూడా మనం అలవాటు చేయకూడదు. మన సంఘానికైనా మన కుటుంబానికైనా మంచి అలవాట్లు కలిగిన స్త్రీలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ వాక్యము ద్వారా మనందరము కూడా మన జీవితాన్ని సరిచేసుకునేలాగున పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.